దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ ఈ ఉదయకాల సమయంలో శుభాలు తెలియజేస్తా ఉన్నాను. దేవుని మహాకృప మరొక దినాన్ని చూసే భాగ్యాన్ని ప్రభు మన జీవితాలు ఇచ్చారు. ప్రియులారా, నేటి ఉదయకాల సమయంలో దేవుని మాటల చేత మనం ఆదరించబడదామా? పరిశుద్ధ బైబిల్ గ్రంథము నుండి తొంభై రెండవ సంకీర్తన పన్నెండవ చరణాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. నీతిమంతులు ఖర్జూర వృక్షము వలె మొవ్వు వేయుదురు, లెబానోను మీద దేవదారు వృక్షము వలె వారు ఎదుగుదురు. ఈ వాగ్దానాన్ని, ఈ మాటలు వింటున్నటువంటి మీ జీవితాల్లో నేటి దినమున దేవుడు ఫలింపచేయునుగాక. చదవబడినటువంటి ఈ చిన్న వచనములో ఖర్జూర వృక్షాన్ని దేవుడు మన ముందుంచాడు. ఖర్జూర వృక్షాన్ని మనం చూస్తున్నప్పుడు నీతిమంతులు, నీతిమంతులతో పోలుస్తున్నాడు. నీతిమంతులు ఖర్జూర వృక్షము వలె మొవ్వు వేయుదురు. ఈ దినాన్న ప్రియులార, దేవుని ఆశ ఏంటో తెలుసా? ఆయన వెంబడించేవారు, ఆయన ప్రేమించేవారు నీతి కలిగి జీవించాలని బైబిల్ తెలియజేస్తా ఉంది. ఎవరును నీతిమంతులు లేరని. ప్రియులారా, నేటి సమాజంలో, నేటి జీవితంలో మనం ఆలోచన చేస్తే భయంకరమైనటువంటి పరిస్థితులు మన కళ్ళ ముందు కనబడతా ఉన్నాయి. ఆచార సంబంధితమైన భక్తిని మనం విడిచిపెడదాం ప్రియులారా. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మన నుండి కోరుకుంటున్నటువంటి ఆ నీతి కలిగినటువంటి జీవితాన్ని ఎవరిస్తారు? ప్రభువే. వారు ఎలా ఉంటారనంటే ఖర్జూర వృక్షం వలె. గల్ఫ్ దేశాల్లో ఉన్నటువంటి వారు ఈ మాట వింటున్నప్పుడు మీ ఇంటి ప్రక్కన ఉన్నటువంటి ఆ ఖర్జూరపు చెట్లు మీకు జ్ఞాపకం వస్తూ ఉన్నాయి కదా. ఎడారిలో నీళ్లు లేకపోయినా ఆ ఖర్జూర వృక్షములు మ్రొవ్వు వేస్తాయి, తీయని ఫలాలు ఇస్తాయి. దేవుని బిడలమైన మన జీవితంలో కూడా అన్ని అవసరతలు, సౌకర్యాలు లేకపోయినా దేవుని కొరకు నమ్మకంగా జీవించవలసినటువంటి వారమై ఉన్నాం. ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా మన విశ్వాసాన్ని చెదిరిపోకుండా, బెదరిపోకుండా ప్రార్థనాపూర్వకంగా మనము నిలవబడినప్పుడు దేవుని యొక్క ఆశీర్వాదం నీ జీవితంలోనికి వస్తుంది. ప్రియులారా, ఈ మాటలు వింటున్నటువంటి నీవు దేవుడు కోరుకున్నట్లుగా జీవించటానికి నిన్ను నువ్వు ప్రభువుకు అప్పగించుకుంటావా? అయితే నీకోసం ప్రార్థన చేస్తాను. తలలు వంచండి ప్రియులారా. దయగలిగిన తండ్రి, కృపగలిగిన నాయన, మీ శ్రేష్టమైన పరిశుద్ధ నామమును బట్టి స్తుతులు చెల్లిస్తూ ఉన్నాను. ఎడారిలో నీరు లేకపోయినా ఖర్జూరపు చెట్టు వృక్షము నాయన, ఇదిగో మా తండ్రి, అది ఫలములు ఇవ్వక మానదు, మ్రొవ్వు వేయక మానదు, ఇతరుల యొక్క ఆకలి తీర్చక మానదు. మా జీవితాల్లో కూడా మిమ్మల్ని వెంబడిస్తున్నటువంటి మా జీవితాల్లో తండ్రి ఎలాంటి సౌకర్యములు లేకపోయినా మిమ్మలను కలిగిన ఆనందంతో, ఈ లోకములో మంచి సాక్ష్య జీవితాన్ని కలిగి మీకు మహిమను తెచ్చే వారంగా ఉండటానికి కృప చూపించమని యేసు నామం పేరిట వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. దేవుని కృప మీకు తోడై ఉండును గాక. May God bless you.